ఈ రోజున ప్రార్థన మర్చిపోతున్నారు. తల్లిదండ్రులకే ప్రార్థన లేదు, అవునా? ప్రార్థన నేర్పిస్తారు. తల్లిదండ్రులకే భక్తి లేదు, పిల్లలకేం నేర్పిస్తారు? తల్లిదండ్రులే విధేయులు అవ్వట్లేదు, పిల్లలేం విధేయులు అవుతారు? తల్లిదండ్రులే దేవునితో సంబంధం కలిగి ఉండట్లేదు. అలాగప్పుడు పిల్లలు ఎలా ఉంటారు? ఈ రోజుని మరి తిరుగుబాటుదారులుగా తయారవుతున్నారంటే అనేక మంది భయం లేని వారుగా, భక్తి లేని వారుగా తయారవుతున్న ఉదయకాలం చెప్పారు. ఒక ఆయన మరి ఆ ఎక్కడికంట సెల్ఫీ దిగుదామని ఆ భర్తని నీటిలోకి గెంటేసింది. అలాగా ఇలాంటి ఎందుకు తయారవుతున్నా? అయ్యో మా అమ్మ ఉంది, మా నాన్న ఉన్నారు వెనకాల, వాళ్ళు ఏమనుకుంటారు, ఇవన్నీ నేను దొరికితే నేను జైల్లోకి పోవాలి, ఇవన్నీ అవమానాలు పడాలి, ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి నాకు దాపురిస్తుంది అని ఏ మాత్రము ఆలోచించట్లేదు. భవిష్యత్ తరాలకి భయము గురించి, భక్తి గురించి, విధేయత గురించి, నమ్మకత్వం గురించి, దేవుని యొక్క శక్తిని గురించి.